మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి ముందు Air India A I one seven one లోపల తీసిన వీడియో ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ వీడియోలో ప్రయాణికులు శాంతంగా కూర్చొని ప్రయాణిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఎవరికి రాబోయే ప్రమాదం గురించి అంచనా లేకుండా ఓ సాదాసీదా ట్రిప్లా సాగుతోంది. కానీ కొన్ని నిమిషాలకే అన్నీ తలకిందులయ్యాయి. ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్న ఈ ఫుటేజ్ హృదయాలను కలిచివేస్తోంది.
उसके बाद सबकी एक रॉकेट की तरह सबको उड़ाता हूँ। अभी इन्होंने मेरे को उड़ाया, अब मेरी बारी उड़ाने की। हाँ, सालों ने पांच दिन से नींद खराब कर दी मेरी।
બસ હા, વાંધો હા, વાંધો નહીં, તે કઈ ચિંતા નહીં ભાઈ.
नहीं नहीं, अभी कोई खेल बांट रहे थे फंसाने के चक्कर में।
વ્હીલ ચેર છે ને, વ્હીલ ચેર છે એટલે સારું.
ऐसा बंदा बाद इनको बजाएगा, देख ऐसी बजाएगा कि जिंदगी भर याद रहे।
એને ફોન કરી દીધો, નીકળી ગયા.
हम्म,
મને કે કઈ તકલીફ નથી. મેં ના, તમે તાર નીકળી જતા.
ठीक है,
બધું મોર્નિંગ મોર્નિંગ થઈ ગયું ને.
तो तो लोचा नहीं मार।
આ કાર્ડ આવી ગયા.
એ કદાચ માગે, કદાચ ના માગે, આ લોકો નથી.
ચેકિંગ થયું ને તો ઓલા કીધું મને કે આ શું છે? મેં કીધું કાર્ડ છે ભાઈ. અને ઓલી મારી પૂંજાની પેટી કાઢી બહાર. મને કે આમાં શું છે? એટલે સાંડલો આમાં જોયો ને એટલે મને કે આમાં પૂજા કરો છો? મેં કીધું હા. એટલે મૂકી દીધું પાછું કોઈ. બસ બીજું કઈ ચેક નથી કર્યું.
મને કહેજો, હું કરી દઈશ એવું.
हाँ सरदार।
એટલે મથાણું કીધું.
అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన విషయం అందరికీ తెలిసిందే. ప్రమాద సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉండగా అందులో రెండు వందల నలభై ఒక్క మంది స్పాట్లో చనిపోయారు. ఒకే ఒక్క వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే విమాన ప్రమాదానికి ముందు తీసిన మరో వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. ఓ మహిళ విమానంలో వీడియో తీస్తున్నట్లు అందులో ఉంది. మొత్తం వీడియో నిడివి ఒక్క నిమిషం. ఈ వీడియోలో ప్యాసింజర్లు ప్రయాణానికి సిద్ధమవుతున్నారు. ఎయిర్ హోస్టెస్ కూడా ఈ వీడియోలో కనిపిస్తోంది. అయితే ఎవరికి వారు తమ పనుల్లో నిమగ్నమయ్యారు. కొంతసేపట్లో విమానం బయలుదేరుతుంది అనగా వారంతా ఎంతో ఉత్సాహంగా కనిపించారు. కానీ మరో ఐదు నిమిషాల్లో ఏం జరుగుతుందో వారికి తెలియదు. విధి వంచించింది. ఫ్లైట్ బయలుదేరిన కొద్ది నిమిషాల్లోనే కుప్పకూలిపోయింది. వారు కన్న కలలన్నీ తలకిందులైపోయాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.